అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలను కనుక విశ్లేషించుకున్నట్లయితే, వణికించిన వాన, అత్యధికంగా చుండూరులో ఇరవై ఏడు పాయింట్ రెండు నాలుగు, చేబ్రోలులో ఇరవై మూడు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షం. గుంటూరు విజయవాడ రోడ్లపై రెండు నుంచి మూడు అడుగులు ఎత్తున వరద నీరు. కాజా ఇబ్రహీంపట్నం వద్ద జాతీయ రహదారులపై ప్రవాహం. వేర్వేరు ఘటనలో నలుగురు మృతి, ఇద్దరు గల్లంతు. దిగువ ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేసిన ప్రభుత్వం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల దాదాపు ఉత్తర కోస్తా అంతా కూడా విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. ఎక్కువగా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. అంటే రాష్ట్రమంతా కూడా చిరు వర్షాలు పడుతున్నప్పటికీ ఎక్కువగా కృష్ణా, గుంటూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎందుకంటే పోయిన సంవత్సరం అనుభవం చూసాం, బుడమేరు వరద వచ్చి విజయవాడ ఏ విధంగా అతలాకుతలమైంది. కాబట్టి దాని నుంచి కాపాడుకోవటానికి పలు జాగ్రత్తలు తీసుకోవాలని ముందుగానే ప్రభుత్వం అప్రమత్తమయ్యి అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేసింది. ఎటువంటి ముప్పు వచ్చినా ఎదుర్కొనే విధంగా, ఎటువంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు తీర్చు తీర్చు తీసుకోవాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగింది. మరోసారి అమెరికాకు మోడీ. ఇరవై ఆరున ఐక్యరాజ్య సమితి సమావేశంలో ప్రసంగించనున్న మోడీ, ట్రంప్తో భేటీ ఖరారుకు విదేశీ వ్యవహారాల శాఖ కసరత్తు. ఇరవై ఆరవ ఐక్యరాజ్య సమితి సమావేశంలో పాల్గొనడానికి మన ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి అమెరికాకి వెళ్తున్నాడు. అక్కడ ట్రంప్ ట్రంప్తో భేటీ ఖరారు అయ్యేందుకు విదేశీ యంత్రాంగం, విదేశీ వ్యవహారాల శాఖ కసరత్తు చేస్తుంది. ఒకవేళ అక్కడ కానీ భేటీ చర్చించినట్లయితే ఈ సుంకాల గురించి కూడా చర్చ జరిగేటటువంటి అవకాశం ఉంది. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా నలుగురు నలుగురు జస్టిసులు ప్రమాణం. Justice Nunepalli Harinath, justice Mandava Kiranmayi, justice Jagadam Sumathi, justice Nyapathi విజయలతో high court శాశ్వత న్యాయమూర్తులుగా ప్రమాణ స్వీకారం చీఫ్ జస్టిస్ చేయించడం జరిగింది. అంటే వీళ్ళు ఇంతకుముందు అదనపు న్యాయమూర్తులుగా పనిచేయటం జరిగింది. అదనపు న్యాయమూర్తి హోదా నుంచి శాశ్వత న్యాయమూర్తి హోదా ఇవ్వటం జరిగింది. అందువల్ల మరలా ప్రత్యేకంగా ప్రధాన న్యాయమూర్తి వీళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. జగన్ అసహనం అరాచకాలు సాగనందుకే జగన్మోహన్ రెడ్డి విలేకరులలో మాట్లాడుతూ పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికల గురించి చాలా అసహనంగా మాట్లాడుతున్నారు.
ఆ అసహనం ఎందుకంటే వాళ్ళు చేసే అరాచకాలు సాగనందుకు. మొట్టమొదటిసారిగా పులివెందులలో ప్రజాస్వామ్యం పనిచేసింది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల పాటు అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరగలేదు. ప్రజలు ఓటు వేసి ఎరగరు. అటువంటి దగ్గర ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరగబట్టి ఎప్పుడూ లేని విధంగా పదకొండు మంది అక్కడ నామినేషన్లు వేయటం జరిగింది. ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరపడానికి పోలీసులు అందరూ ప్రభుత్వ యంత్రాంగం కృషి చేయటం అభినందనీయము. దీని మీద జగన్మోహన్ రెడ్డి అతనికి ఎప్పుడు అరాచకాలు కావాలి, దౌర్జన్యాలు కాబట్టి కాబట్టి అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఏవో పిచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. పులివెందుల ఒంటిమిట్ట ఉప ఎన్నికలను రద్దు చేయాలి, కేంద్ర బలగాల భద్రతతో తిరిగి నిర్వహించాలి. అప్పుడు ప్రజలు ఎవరికి వేటేస్త ఓటేస్తారో చూద్దాం. సీఎం చంద్రబాబుకు జగన్ సవాల్. చంద్రబాబుకు బహుశా ఇవే చివరి ఎన్నిక. రామకృష్ణ అనుకుంటూ పుణ్యమైన వస్తుందని వ్యాఖ్య. జగన్మోహన్ రెడ్డికి నిజంగా పిచ్చి పరాకాష్ఠగా చేరింది. అతనికి ఏం చేయాలో అర్థం కాక ఏవేవో మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడూ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఓటు వేయనటువంటి పులివెందుల ప్రజలు నిన్న ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగింది. ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని అరాచకాలు చేయాలంటే అసలు నామినేషన్లే పడవు కదా. పదకొండు నామినేషన్లు వేయటం జరిగింది. ఎప్పుడూలా పులివెందులలో ఇప్పుడు దాకా జరిగిన ఎలక్షన్లన్నీ కూడా స్థానిక సంస్థలు ఏకగ్రీవమే. వైఎస్ ఫ్యామిలీ ఏమి ఎవరిని చెప్తే వాళ్ళు నిలబడటం ఆడ, అంతకుమించి ఇంక ప్రజలు ఓట్లేసే వ్యవహారం లేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా పదకొండు మంది నామినేషన్లు వేయటం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరగటం మనం చూసాం. అక్కడ చిన్న చిన్న సంఘటనలు జరిగితే మళ్ళీ రీపోలింగ్ కూడా ఈరోజు నిన్న చేయటం జరిగింది. ఎందుకంటే అక్కడక్కడ సంఘటనలు జరిగిన వాళ్ళకే వాళ్ళు గలబా చేసుకొని ప్రభుత్వం ఏదో గలబా చేస్తుందని సృష్టించడానికి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం నమ్మించడానికి వాళ్ళకే వాళ్ళే కొట్టుకొని గలబా చేసుకుని కేసులు పెట్టి ఇట్లా రచ్చరచ్చ చేసుకునేవాళ్ళు, వాళ్ళకే వాళ్ళే కొట్టేవాళ్ళు. ప్రభుత్వ హాస్పిటల్కి పోకుండా వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్లో పోయి మమ్మల్ని టీడీపీ మా మీద దాడి చేసిందని ప్రచారం చేసుకొని అక్కడేదో అలజడి సృష్టించడానికి అనేక రకాలుగా ప్రయత్నించింది అధికార యంత్రాంగం, పోలీసు యంత్రాంగం. ముఖ్యంగా వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు ఏమీ కూడా కొనసాగనివ్వకుండా పటిష్ట భద్రతను ఏర్పాటు చేసి ముందస్తుగా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అవతల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీని అరెస్ట్ చేసింది, వైఎస్ఆర్సీపీ ఎంపీ అవినాష్ రెడ్డిని కూడా ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. కానీ మధ్యలో అవినాష్ రెడ్డి తప్పించుకొని పోవటం, మళ్ళీ అప్పుడు స్వయంగా డిఐజీ రంగంలోకి తిరిగి అతన్ని గృహ నిర్బంధం చేయడం జరిగింది.
సురక్షితంగా లేని భవనాల్లో తరగతులు వద్దు, పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు. అన్ని అన్ని ప్రాథమిక పాఠశాలలు కానీ ఉన్నత పాఠశాలలు కానీ ఎక్కడైనా భవనాలు పూర్తిగా వర్షాలకి దెబ్బతినటం కానీ పాతబడినట్లయితే వాటిలో ఎటువంటి క్లాసులు కూడా నిర్వహించవద్దు, ప్రత్యామ్నాయం చూసుకోండి. ఏదైనా ఇబ్బందిగా ఉంటే వాటిని రిపేర్ చేసుకోవటం కానీ లేదా అవి పూర్తిగా పడగొట్టి కొత్తవి కట్టించుకోవటం కానీ చేయాలి. అప్పుడు దాకా ప్రత్యామ్నాయంగా తరగతి గదులను జాగ్రత్తగా నిర్వహించండి అని విద్యాశాఖ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు, పులివెందుల ఉప ఎన్నిక చూసి జగన్కు ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. నిన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ, నిన్న ఈ పులివెందుల్లో జరిగిన, కడప జిల్లాలో జరిగిన రెండు జెడ్పీటీసీ ఎన్నికల వల్ల తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు పుట్టాయి. ఎందుకంటే అక్కడ ప్రశాంతంగా జరిగిన ఉప ఎన్నిక చూసి జగన్కి ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది. ఓహో, ప్రజాస్వామ్యం అంటే ఇలా ఉంటుందా? ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ప్రజాస్వామ్యబద్ధంగా ఇంతవరకు అక్కడ ఎలక్షన్లు జరిపించలేదు, భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఎలక్షన్లు ఏకగ్రీవంగా జరిగేవి అని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడటం జరిగింది. జిల్లా గ్రామ సరిహద్దు పేర్ల మార్పుపై క్షేత్రస్థాయి పర్యటనకు మంత్రివర్గ ఉపసంఘం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం గ్రామాల సరిహద్దులు, మండలాల సరిహద్దులు, జిల్లాల సరిహద్దుల మీద అక్కడ ఉన్న ప్రజలతో చర్చించి ఉన్న అభ్యంతరాలను స్వీకరించి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి అన్ని జిల్లాలని కూడా పునర్వ్యవస్థీకరించాలని చెప్పి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. దానికి అనుగుణంగా మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఆ మంత్రివర్గ ఉపసంఘం నిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల్ని మనం అబ్జర్వ్ చేసి ప్రజల నుంచి వినతులు స్వీకరించి అభ్యంతరాలను స్వీకరించి వాళ్ళ యొక్క సలహాలను కూడా తీసుకొని మనం ఫైనల్గా తుది నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి అనే ఒక ఉద్దేశానికి వచ్చినట్టు వచ్చినట్టు చెప్తున్నారు. ప్రోత్సాహాలు ఇవ్వకపోతే ఏ కంపెనీ ముందుకు వస్తుంది? నామమాత్రపు ధరతో భూ కేటాయింపులను చిన్నచూపు చూడకూడదు. విశాఖను IT హబ్గా తీర్చిదిద్దాలనేది ప్రభుత్వ నిర్ణయం అని కాగ్నిజెంట్ మీద కోర్టుకు వెళ్ళినటువంటి వైకాపా నేతకి ఘాటు వ్యాఖ్యలు చేసింది హైకోర్టు. మొన్న టీసీఎస్ మీద, నిన్న కాగ్నిజెంట్ మీద. కాగ్నిజెంట్ కూడా విశాఖలో దాదాపు ఇరవై రెండు ఎకరాలు తొంభై తొమ్మిది పైసలు కేటాయించడం జరిగింది. ఇది కూడా ఒక అగ్రగామి సంస్థ, ప్రపంచంలో ఒక పేరెన్నిక కన్నా అగ్రగామి సమ అగ్ర సంస్థ ఎంఎన్సి కంపెనీ. ఇది ఇక్కడికి రావటం వల్ల కొన్ని వేల మంది ఆంధ్రప్రదేశ్లో ఉండే యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది.
వాళ్ళు అన్ని ఉద్యోగ కల్పన చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇరవై రెండు కేవలం ఇరవై రెండు ఎకరాలే తొంభై తొమ్మిది పైసలు కేటాయించడం జరిగింది. దాని మీద వైకాపా నాయకులు తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా ఎవరో ఒకరి చేత కోర్టులో కేసులు వేపిస్తుంటాడు. ఆ దాని మీద కోర్టులో కేసు వేయటం వల్ల జడ శ్రావణ్ కుమార్ అనే న్యాయవాది కోర్టు చీవాట్లు పెట్టడం జరిగింది. అవును, ఇతర రాష్ట్రాలతో పోటీ పోటీ పడి అభివృద్ధి చెందాలంటే ప్రోత్సాహాలు ఇవ్వాలి, ప్రోత్సాహాలు ఇవ్వకపోతే ఏ కంపెనీ ముందుకు వస్తుంది? నామమాత్ర ధరతో భూ కేటాయింపులు అనేది చిన్న చూపును చూడకూడదు. ప్రభుత్వం అభివృద్ధి చేసి ప్రభుత్వం ఆదాయం పొందాలంటే ఇటువంటి పనులు చేయాలి, లేకపోతే ప్రజాస్వామ్యంలో విలువ ఏముంటుంది? ఉద్యోగ కల్పన కల్పించాలి, అభివృద్ధి చేయాలి, ప్రభుత్వం సంపాదించాలి, అవి మళ్ళీ ప్రజలకు ఖర్చు పెట్టాలి. ఇవన్నీ చేయాలంటే ఇవన్నీ తప్పదు అని చెప్పి హైకోర్టులు చీవాట్లు పెట్టడం జరిగింది. ఇకపోతే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి క్యాన్సర్ ఆసుపత్రి సిద్ధం, నందమూరి బాలకృష్ణ వెల్లడి. తుళ్ళూరు సమీపంలో నిర్మాణ పనులకు భూమి పూజ. అమరావతిలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి ఇంతకుముందు రెండు వేల పదిహేను పదహారులో భూ కేటాయింపు జరగడం జరిగింది. తదనంతర పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం వల్ల అవి నిర్మాణం చేయటానికి సుముఖంగా ముఖ్యమంత్రి లేడు కాబట్టి అవన్నీ వాళ్ళు ఆపేసుకోవటం జరిగింది. తర్వాత తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రావటం వలన తిరిగి మరలా అప్పుడు అప్పుడు భూ కేటాయింపులు చేసిన సంస్థలన్నీ కూడా తిరిగి మరలా వాటి యొక్క నిర్మాణాలని కొనసాగించాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నిన్న భూమి పూజ చేయటం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ప్రజలకు అందుబాటులోకి వస్తుంది అని దాని బసవతారకం డైరెక్టర్ బాలకృష్ణ నందమూరి బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. ఓటు పోటు మాటలు, బీహార్ జాబితాపై అధికార విపక్షాల వాగ్బానాలు. ఓటు చోరీతోనే రాహుల్, ప్రియాంక, అఖిలేష్ గెలిచారు, వారంతా రాజీనామా చేయాల్సిందే అని బీజేపీ ఆరోపిస్తుంది. అంటే వాళ్ళు మొన్న ఎలక్షన్లో గెలిచింది ఓటు చోరీతోనే రాహుల్ కానీ, ప్రియాంక గాంధీ కానీ, అఖిలేష్ కానీ గెలిచారు కాబట్టి ముందు వాళ్ళు రాజీనామా చేసి మళ్ళీ తిరిగి ఎన్నికలకి రా ఎన్ని ఎన్నికలకు పోవాలి అని చెప్పి బీజేపీ కూడా ఎదురుదాడి చేయటం జరిగింది. పౌరసత్వానికి ముందే సోనియాకు కూడా ఓటు హక్కు ఉంది అని భాజపా విమర్శించడం జరిగింది. సిబిఐ, ఈడీ తర్వాత ఈసీని వాడుతున్నారు తేజస్విని తేజస్వి అంటే బీహార్ అసెంబ్లీ ఆర్జేడీ నాయకుడు తేజస్వి మాట్లాడుతూ సిబిఐని, ఈడీని ప్రభు కేంద్ర ప్రభుత్వం విపరీతంగా వాడేస్తుంది, దాంతోపాటు ఈసీని కూడా వాడుతుంది అని చెప్పి విమర్శించడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.